ఆశ్రమం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం చాలా కార్యక్రమాలు జరుగుతాయి. కోటి సార్లు లలితా పారాయణం జరిగింది, కోటి సార్లు హనుమాన్ చాలీసా పారాయణం జరిగింది, కోటి సార్లు అందరి ఆరోగ్యాలు మంచిగా ఉండాలని చెప్పి మహామృత్యుంజయ మంత్ర జపం జరిగింది. ప్రతి సంవత్సరం ఇప్పుడు నూట ఎనిమిది కళ్యాణాలు అవుతున్నాయి కదా, అదేవిధంగా నూట ఎనిమిది రోజులు అక్కడ ఆశ్రమంలోనే చేసేవాళ్ళు. అయితే స్వామివారికి మొన్న కలిగిన ప్రేరణ ఏంటంటే, ఈ ఉత్సవ విగ్రహాలు స్వామికి ప్రేరణ ఏమిచ్చినాయంటే, ఆశ్రమంలో కార్యక్రమం చేస్తూ అందరినీ ఆశ్రమానికి పిలవడం కాదు, నేనే ఊరూరికి వెళ్తా, నేనే ఊర్లలో ఉన్నటువంటి సమస్యలను తెలుసుకుంటా, ప్రతి భక్తుణ్ణి ఆశీర్వదిస్తా అని చెప్పి తనకు ప్రేరణ కలగడం. అదేవిధంగా ఈ కళ్యాణ విగ్రహాలు, ఉత్సవ విగ్రహాలు ఇలా మీ గ్రామం వరకు రావడం, ఇది భగవత్ ప్రేరణ స్వామివారికి కలగడం, తన ఆధ్వర్యంలో మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. అయితే దీంట్లో ఇందాక స్వామివారి మాటల్లో అన్నారు, ఒక ఊర్లో కళ్యాణం జరగాలి అని అంటే అంత ఈజీ వ్యవహారం కాదు. జై శ్రీరామ్. ఒక్క ఊర్లో ఈరోజు కళ్యాణం జరగాలంటే నాకు తెలిసి మీలో సగం మంది ఈరోజు పని కూడా పనిచేసారు కావచ్చు, అన్ని వసతులు చేయాలి. ఆడవాళ్ళు సగం మంది పనులు బంద్ పెట్టి లోపల వంట వ్యవస్థ అన్ని చేసిరు కావచ్చు కదా. మరి ఇక్కడనే ఇంత పని ఉంటే నూట ఎనిమిది రోజులు జరిగేటటువంటి ఈ కార్యక్రమం నూట ఎనిమిది ఊర్లలో జరగాల. ఇక్కడ నూట ఎనిమిది రోజులు కాదు కదా, నూట ఎనిమిది రోజులు నూట ఎనిమిది ఊర్లలో కార్యక్రమం జరగాలి అని అంటే దానికి ఎంత పరిశ్రమ ఉంటుందో అది మీ అందరికీ తెలుసు. జై శ్రీరామ్. అలాంటి పరిశ్రమలో ప్రత్యేకమైనటువంటి పాత్ర పురోహితులు. జై శ్రీరామ్. నేనంటే ఆశ్రమం నుంచి కాబట్టి డైరెక్ట్ ఉంటా, కానీ రాజవర్ధన్ అని ఆర్మూరు వాస్తవ్యుడు, వీళ్ళ నాన్నగారు నుంచి ఇతని వరకు కూడా ఆశ్రమంలో ఏ కార్యక్రమం అయినా సరే వాళ్ళ సొంత పనులున్నా వాటిని పక్కన పెట్టి ప్రతిరోజు వస్తున్నాడు పాపం మా పిల్లవాడు. కాబట్టి ఈ పురోహితులకు ఒక్కసారి గట్టిగా చప్పట్లు అందరూ, ఎందుకంటే ఒక్కరోజు రెండు రోజులు అంటే ఎవరైనా రాగలుగుతారు. ప్రతిరోజు రావాలి, ప్రతిరోజు సేవలో పాల్గొనాలి. ఒక ఊరు కాదు, ఇవాళ ఈడుంటే రేపు నిర్మల్ ఉండదు, ఒకటి ఉత్తరం కూడా ఒకటి పశ్చిమంగా ఉండదు. తర్వాత ఇక్కడ తొందర అయింది, ఒక్కొక్క ఊర్లో వసతి కాదు, తొందరగా కాదు, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. ఒక్కొక్క రోజు అయితే రాత్రి పన్నెండు అవుతుంది ఇంటికి వెళ్ళేసరికి. కొన్ని ఊర్లలో భోజన వ్యవస్థ ఉంటుంది, కొన్ని ఊర్లలో భోజన వ్యవస్థ కాదు. ఒక్కొక్క రోజు అయితే రాత్రి ఒంటి గంటకు భోజనం చేస్తున్నాడు పాపం ఇంటికి పోయినా. కొన్ని ఊర్లలో వసతి ఉంటుంది. మా నుంచి ఇక్కడ ఉన్నటువంటి సేవా విభాగం గారు కావచ్చు, మా సాయి కావచ్చు, లేదా మా రాజన్న గారు కావచ్చు. ఈరోజు మా సగం టీం రాలేదు, ఇంకా మా దీపక్ ఉన్నాడు, చాలా మంది ఉన్నారు ఈ టీంలో. ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుడు శక్తిని ఇస్తున్నాడు. ఎందుకోసమో తెలుసా? మా స్వామి ఎప్పుడు అంటారు, మీకు ఈ శక్తిని ఇస్తున్నాడు, మీకు ఈ అదృష్టాన్ని ఇచ్చిండు దేవుడు అని అంటే, జనాలకు మంచి చేసే ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని భగవంతుడు మనకిచ్చిండు. జై శ్రీరామ్. కాబట్టి ఇలా నూట ఎనిమిది గ్రామాలలో చేస్తున్నాం. ఈరోజు ఇరవై నాలుగవ కళ్యాణం చేస్తున్నాం. కాబట్టి అందరికీ సేవలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా దేవుడి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని మనం అందరం కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం.